అవయవ దానం, శరీర దానం అనేది మానవ జీవితంలో ఒక మంచి కార్యక్రమం. దీనివల్ల మరణించినా సరే మళ్ళీ అతను జీవించి ఉన్నంత ఉపయోగాలు ఉంటాయి. మరి ఇట్లాంటి అవయవ దానం అవగాహన సదస్సులు మరిన్ని ఏర్పాటు చేయవలసిందిగా కార్యనిర్వాహకులకు తెలియజేస్తూ, నాకు ఒక 2 కోరికలు ఉన్నాయి. అవి నేను నా మరణానంతరం తప్పకుండా నా శరీరంలో ఉపయోగపడే ప్రతి అవయవాన్ని కూడా దానం చేయటానికి, అలాగే నా శరీర పార్థివ దేహాన్ని కూడా మెడికల్ కాలేజీకి ఇవ్వడానికి నేను పూర్తిగా సంపూర్ణంగా తెలియజేసుకుంటూ మరి ఆ విధంగా చేయాలని నిర్వాహకులకు నేను కోరుకుంటున్నా. ఇంకొక రెండవ కోరిక ఏంటంటే, ఇది సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించిన విషయం అండి. ఇందాక మేడం గారు చెప్పారు సంస్కృతి సంప్రదాయాల గురించి. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను మనం కాపాడుకోవాలి, కానీ కొన్ని సాంప్రదాయాలు అవి మనం వదులుకోవాల్సి ఉంటుందేమోని నా ఆలోచన. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే, భర్త చనిపోయిన స్త్రీ మానసికంగా ఎంతో వేదనకు గురవుతుంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. అదే సందర్భంలో శవం పక్కనే ఉండంగానే ఆ భార్యకు పసుపు కుంకాలు ముఖం నిండా పెట్టి, తల నిండా పూలు పెట్టి, గాజులు మొత్తం వేసేసి, అది ఏంటంటే ఇక నీకు ఇవే చివరి అలంకారాలు అనే విధంగా ఆమెను అలంకరించి మరీ వేదనను పెంచే విధంగా చేయటం అనేది అమానుషం, అమానవత్వం. అలాంటి సాంప్రదాయాలు మనకు అవసరం లేదు. పూర్వకాలంలో భర్త చనిపోతే భార్యను కూడా సహదానం చేసేవాళ్ళు. సతీ సహగమనం అనేది మనం వింటూ ఉంటాం. భర్త చనిపోతే భర్త శరీరంతో పాటే భార్యను కూడా దహనం చేసేవాళ్ళు. మరి కాలక్రమేణా ఆ పద్ధతి మారిపోయింది. అలాగే పూర్వకాలంలో భార్యాభర్తలలో భర్త చనిపోతే ఆ భార్య చిన్న వయసు అయినా కూడా పెళ్లి చేసుకోవటానికి వీల్లేదు, అది నేరం. ఆ సంప్రదాయం కూడా పోయింది. కానీ మరి ఇప్పుడు ఈ భర్త చనిపోయిన స్త్రీని ఒక నీచంగా చూడటం అనే సంస్కృతి అది అవసరం లేదు. ఎందుకంటే స్త్రీకి పుట్టుకతోనే ఆ పూలు, బొట్టు, కుంకుమ, పసుపు, గాజులు అనేటి అమూల్య ఆభరణాలుగా వచ్చింది. కానీ మరి పెళ్ళైన తర్వాత భర్త తర్వాతనే వచ్చినాయి కాదు కదా ఇవి. అటువంటప్పుడు భర్త చనిపోయిన తర్వాత ఈ ఆభరణాలను ఎందుకు తీయాల్సిన అవసరం ఉందా అనేది ఒకసారి అందరు ఆలోచించాలి. మరి ఇక్కడ నా రెండో కోరిక ఏంటంటే, నా ఇంట్లో నేను చనిపోయిన తర్వాత నా భార్యకు అలాంటి పరిస్థితి రాకూడదని మనసారా కోరుకుంటూ.